హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ చిన్న చేప పెద్ద చేప. పూర్వం అవంతిపుర రాజ్యాన్ని ఆనుకుని దట్టమైన అడవి ఉండేది. అందులో ఓ చిన్న నీటి మడుగు ఉండేది. దాని నిండా చేపలుండేవి. కాస్త దూరంలోనే నది ఉండటంతో ఈ మడుగు గురించి ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. ఆఖరుకు పక్షులకు కూడా ఈ మడుగు ఆచూకీ తెలిసేది కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఓ రోజు ఈ మడుగు ఓ కొంగ కంటపడింది. ఇంకేం, మడుగు నిండా చేపలే. తన పంట పండిందనుకుని కొంగ సంబరపడింది. గుట్టు చప్పుడు కాకుండా కొంగ రోజూ ఆ మడుగులోని చేపల్ని తినసాగింది. కొన్ని రోజుల్లోనే చేపల సంఖ్య బాగా తగ్గింది. ఓ రోజు చేపలన్నీ ఈ విషయమై సమావేశమయ్యాయి. ఎలా అయినా సరే కొంగ పీడ విరగడయ్యేలా చేయాలి అనుకున్నాయి. ఆలోచించగా ఆలోచించగా ఓ చిన్ని చేపకు అద్భుతమైన ఆలోచన వచ్చింది. మిగతా చేపలకు అదెంతో నచ్చింది. మరుసటి రోజు ఎప్పట్లాగానే కొంగ వచ్చింది. మడుగులో చేపలన్నీ పైకి తేలి ఉన్నాయి. కొంగ కాస్త ఆశ్చర్యపోయింది. తర్వాత అమ్మయ్యా, వేటాడే శ్రమ తప్పింది, ఈ చేపలన్నీ ఎంచక్కా తినేస్తా అనుకుంది. ఇంతలో ఓ పెద్ద చేప టపటపా కొట్టుకుంటూ కొంగ దగ్గరికి వచ్చింది. దాన్ని తిందామన్నా కొంగ వల్ల కాలేదు. అంత పెద్దగా ఉంది ఆ చేప. కొంగమిత్రమా, మాకు సాయం చేస్తావా? నిన్న శత్రుదేశపు సైనికులు ఈ నీటిలో కాలకూట విషం కలిపారు. అందుకే ఈ మడుగులోని చేపలన్నీ చచ్చిపోయాయి. నేను కూడా కొనప్రాణంతో ఉన్నా. మా శరీరాలు ఇలాగే కుళ్ళిపోతే మా ఆత్మలకు శాంతి ఉండదు. దయచేసి మమ్మల్ని అందరినీ తినేసి మాకు స్వర్గం ప్రాప్తించేలా చెయ్యవా అని అడిగింది. మిమ్మల్ని తింటే మీరు స్వర్గానికి పోవడం కాదు, ఆ విషం వల్ల నేను చచ్చిపోతాను అనుకుంటూ కొంగ రివ్వున ఎగిరిపోయింది. ఇంకెప్పుడు ఆ మడుగు వైపు కన్నెత్తి కూడా చూడలేదు. తమ ఉపాయం ఫలించినందుకు చేపలన్నీ సంతోషించాయి. హాయిగా ఆ మడుగులో కాలం గడిపాయి. ఉపాయం ఉంటే ఊరి బయటైనా సరే హాయిగా బతకచ్చు అనే విషయాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.